సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల పోలింగ్ ప్రక్రియను పోలీస్ కమిషనర్ రేష్మా పెరుమాల్ స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. దుబ్బాక పట్టణంలోని పలు వార్డుల్లోని పోలింగ్ కేంద్రాలను సందర్శించిన ఆమె భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జిల్లాలోని 4 మున్సిపాలిటీలో 31 సమస్యాత్మక కేంద్రాలను గుర్తించి అక్కడ మూడంచెల భద్రతను ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పోలింగ్ ప్రాసెస్ ఇప్పటి వరకు స్మూత్గా నడుస్తుంది and all the locations Siddipet డిస్ట్రిక్ట్లో మా 4 మున్సిపాలిటీ ఏరియాస్లో అందరూ వాళ్ళు ఓటింగ్ రైట్ ఎక్సర్సైజ్ చేసుకుంటున్నారు. Through media we appeal to the public, మీరు మీ కాన్స్టిట్యూషనల్ ఓటింగ్ రైట్ వచ్చి ఎక్సర్సైజ్ చేసుకోండి. ఎవరైనా మీకు బెదిరిస్తున్నారన్నా, ఇంకే ఏమైనా ఇంటిమిడేట్ చేస్తున్నారన్నా, అట్లాంటిది ఏ ఇష్యూ ఉన్నా మీరు మీ నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేయండి. అలానే ఏరియాలో మా special striking force and special QRTs కూడా తిరుగుతున్నాయి. అన్ని వార్డ్స్లో deployment of police is there along with polling స్టేషన్స్లో. So ఎట్లాంటి ఇష్యూ అన్నా మీరు మీ నియరెస్ట్ పోలీస్ పర్సన్కి ఇన్ఫామ్ చేయండి అండ్ మీ ఓటింగ్ రైట్ని అలా ఎక్సర్సైజ్ చేసుకోండి. Thank you.
Critical polling కేంద్రాల్లో ఏ విధంగా జరుగుతుంది?
అన్ని జగాలు సేమే అండి. క్రిటికల్ లొకేషన్స్లో కూడా వాళ్ళ స్పెసిఫిక్ డిప్లాయ్మెంట్ ప్రకారం 1+2 ఇన్ ఈచ్ లొకేషన్. అలానే ఎవ్రీ పోలింగ్ స్టేషన్లో ఒక కానిస్టేబుల్ సెపరేట్గా డిప్లాయ్మెంట్ ఉంది. సో ఆల్ పోలింగ్ లొకేషన్స్లో సఫిషియెంట్ డిప్లాయ్మెంట్ ఉంది. ఆల్సో అన్ని వార్డ్స్లో కూడా, ఏరియాస్లో, బైలైన్స్లో అన్ని జగాలు కూడా pickets and as well as striking forces.